దేవుని యొద్ద నుండి పొందుకున్న దాన్ని ప్రసాదము అంటారు. మన కీబోర్డ్ ప్లేయర్ పేరేంటి? వరప్రసాద్. పేర్లు వింటారు కదా, prasadam. prasadam అంటే దేవుని యొద్ద నుండి పొందుకున్నది. ఫస్ట్ సెషన్లో కొంత నేను చెప్పాను, ఈ సెకండ్ సెషన్లో అలాగే రాగల రెండు మూడు వారాల్లో నైవేద్య బలి గురించి చెప్తాను. ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది నేను సేవకొచ్చి. ఈ నైవేద్య బలిని గురించి ఎన్నడూ గతంలో విపులంగా నేను చెప్పలేదు. కామారెడ్డి మీటింగ్స్లో నైవేద్య బలి గురించి సంఘానికి తెలియచేయమని ఆత్మదేవుడు నన్ను ప్రేరేపించడాన్ని బట్టి ఈ వర్తమానాన్ని మోసుకుని మీ ఎదుట నిలవబడ్డాను. ఫస్ట్ సెషన్లో వాక్యం కూడా వినండి. అసలు నైవేద్య బలి ఎప్పుడు అర్పించారు? నైవేద్య బలి మనకు నేర్పే పాఠం ఏంటి? నైవేద్య బలిని అర్పించటానికి వాడినటువంటి దినుసులు, పదార్థాలు ఏంటి? చూడండి, లేవియాకాండం రెండవ అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు. లేవియాకాండం, ఇస్రాయేల్ చదువు. లేవియాకాండం రెండవ అధ్యాయం. నాతో కలిసి అందరూ పెద్దగా చెప్పాలి. మీరు నోరు తెరిచి మాట్లాడుతూ ఉన్నప్పుడే, నేను ఏదైనా అడిగితే వెంటనే మీరు ప్రత్యుత్తరం ఇచ్చినప్పుడే వాక్యం మీ మైండ్లో ఫిక్స్ అవుతుంది. ఒకటి ప్రేక్షకులుగా ఉండొద్దు, ఉత్తర ప్రత్యుత్తరాలు వాక్యం చెప్పేటప్పుడు జరగాలి. ఏం జరగాలి? ఒకటి ఉత్తరమే రాస్తే అది చేరిందో లేదో ఎవరికి అర్థం కాదు. ఉత్తరానికి ఏమి రావాలి? నేను ఏదైనా మిమ్మల్ని అడిగితే మీరు నాకు ప్రత్యుత్తరం చెప్పాలి. అప్పుడు వాక్యం స్టాంప్ లాగా మీ హృదయంలో నాటబడునుగాక. నాతో కలిసి, ఒకడు యెహోవాకు నైవేద్యము చేయునప్పుడు అతడు అర్పించున్నది గోధుమ పిండి అయి ఉండవలెను. అతడు దాని మీద నూనె పోసి సాంబ్రాణి వేసి యాజకులకు అహరోను కుమారుల యొద్దకు దాన్ని తేవలెను. అందులో నుండి యాజకుడు తన చారతో చేరెడు నూనెయు చేరెడు గోధుమ పిండియు, ఎంత చేరెడు అంటే శాంతాడంత కాదు తల్లే, చేరెడు అంటే ఇది కదా, అంతే కదక్క. చేరెడు చేరెడు గోధుమ పిండి, రైట్, చేరెడు నూనెయు దాని సాంబ్రాణి అంతయు తీసుకుని యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా బలిపీఠము మీద అందులో ఒక భాగమును జ్ఞాపకార్థముగా దహింపవలెను. ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులకు ఉండును. యెహోవాకు అర్పించు హోమములలో అది అది అతి పరిశుద్ధము. అతి పరిశుద్ధుడా విన్నారు కదా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఐదు బలులు ఉన్నాయి. ఈ ఐదు బలులన్నిటిలో అతి పరిశుద్ధమైన బలి ఏదో తెలుసా? నైవేద్య బలి. ఏంటయ్యా ఐదు బలులు అంటారా? నంబర్ వన్ దహన బలి, నంబర్ టూ నైవేద్య బలి, నంబర్ త్రీ సమాధాన బలి, నంబర్ ఫోర్ పాప పరిహారార్థ బలి, నంబర్ ఫైవ్ అపరాధ పరిహారార్థ బలి. రైట్. ఎన్ని బలులు ఉన్నాయి పాత నిబంధనలో? పెద్ద బలులుగా పిలువబడుతున్న బలులు ఐదు బలులు. మొట్టమొదటి బలి పేరు అందరూ నోరు తెరిచి పెద్దగా చెప్పండి. బాల్కనీలో ఉన్న బిడ్డలు మీరు ఆగండి తల్లి. బాల్కనీలో ఉన్న బిడ్డలు చెప్పండి. నంబర్ వన్, మీరు బాల్కనీలో ఉన్నారా? ఎన్ని బలులు? ఈ ఐదు బలులో యేసుక్రీస్తు వారు సిలువ మ్రాను మీద అనుభవించిన పంచ గాయాలకు గుర్తు. పంచ గాయాలకు గుర్తు. పాత నిబంధనలో కనపడుతున్న ఈ ఐదు బలులు రాగల కాలములో యేసుక్రీస్తు వారు సిలువ మ్రాను మోసేటప్పుడు ఆయన అనుభవించబోయే పంచ గాయాలకు ఈ ఐదు బలులు సాదృశ్యంగా ఉన్నాయి. అయితే ఈ ఐదు బలుల్లో నైవేద్య బలి చాలా ప్రత్యేకమైంది. తతిమా నలుగు సారీ తతిమా నాలుగు బలుల్లో రక్త ప్రోక్షణ ఉండేది. నైవేద్య బలిలో ఎక్కడ వెతికినా రక్త ప్రోక్షణ కనపడతాం. నైవేద్య బలి అర్పించడానికి ఆ కాలంలో నాలుగు దినుసులు వాడారు. అంటే నాలుగు పదార్థాలు వాడారు. మూడు మాటలు ఇప్పటికే విన్నాం. నైవేద్య బలిని గోధుమ పిండితో చేయాలి. నంబర్ వన్ గోధుమ పిండి, నంబర్ టూ నూనె, నంబర్ త్రీ సాంబ్రాణి. ఆగు చిన్న ఆగాగు. నాలుగోది ఏమై ఉండొచ్చు? అయితే పొద్దున ఎవరో ఈయన ఉంటారు, అది జరిగింది తమ్ముడు. నాలుగవది ఉప్పు. నీ ప్రతి నైవేద్యములో ఉప్పును చేర్చాలి అని అంటాడు. సో నైవేద్య బలి అర్పించేటప్పుడు దైవజనమ నాలుగు రకాలైన దినుసులు వాడారు. ఆగండి ఆగండి, అందరు నా వైపు చూడండి. ఎన్ని దినుసులు వాడారు సిస్టర్ చెప్పండి? మొదటిది, రెండు, మూడు. బ్రదర్స్ చెప్పండి. మొదటిది, ఈ నాలుగు దినుసులతో నైవేద్యాన్ని అర్పించారు. అయితే ఈ సమయంలో మొదటి దినుసు గోధుమ పిండిని గూర్చి చెప్తాను. ఈ గోధుమ పిండి మనకు నేర్పే దివ్యమైనటువంటి పాఠం. గోధుమ పిండిని గూర్చి చెప్పే ముందు గోధుమను గూర్చి ఉదయం ఫస్ట్ సెషన్లో చెప్పాను. అయితే ఒకటి గమనించండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో గోధుమ దేనికి సాదృశ్యం అంటే మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి సాదృశ్యం.
గోధుమ యేసుక్రీస్తుకు సాదృశ్యమైతే గోధుమ పిండి యేసుక్రీస్తు వారు అనుభవించబోయే శ్రమలకు సాదృశ్యం. గోధుమ పిండిగా మార్చబడాలంటే ఏం చేయబడాలి? దంచబడాలి. యేసుక్రీస్తు వారనే గోధుమ శ్రమల చేత నలగగొట్టబడ్డాడు. నలగగొట్టబడిన యేసుక్రీస్తు వారిని దేవుని యొక్క వాక్యం గోధుమ పిండితో పోలుస్తుంది. మీరు ఒక మాట అడగొచ్చు, అన్న యేసుక్రీస్తు వారిని గోధుమతో దేవుని వాక్యం ఎక్కడ పోల్చింది? ఒక ఆలోచన రావచ్చు. యేసుక్రీస్తు వారిని చూడటానికి గ్రీసు దేశస్థులు వచ్చారని ఆంద్రేయ ఫిలిప్ వచ్చి యేసు ప్రభుతో చెప్పినప్పుడు యేసు ప్రభు వారు అంటారు, ఇదిగో ఫిలిప్పు, ఆంద్రేయ, గోధుమ గింజ భూమిలో పడి చావక ఉండిన యెడల అది ఒంటిగానే ఉంటుంది, అది భూమిలో పడి చచ్చిన యెడల విస్తారంగా ఫలిస్తుంది. అంటే ఎవరిని గూర్చి చెప్పాడు ఆ మాట? యేసుక్రీస్తు వారు తనను గోధుమ గింజతో పోల్చుకొని తన శిలువ మరణాన్ని గూర్చి ప్రభు అక్కడ చెప్పినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. ఆ మాటకున్న అర్థం ఏంటంటే, ఇదిగో నాయన ఫిలిప్పో, గోధుమ గింజగా పిలువబడుతున్న నేను శిలువ మరణం పొందక మునుపు, సమాధి చేయబడక మునుపు, పునరుద్ధానుడని తిరిగి పునరుద్ధానుడనై తిరిగి లేవక మునుపు ఒక్క ఇశ్రాయేలు జాతిని మాత్రమే నా దగ్గరికి ఆకర్షించుకున్నా. ఎప్పుడైతే గోధుమ గింజ భూమిలో పాతి పెట్టబడి చనిపోయి అది ఎప్పుడైతే ఫలించడం ప్రారంభిస్తుందో ఒక్క ఇశ్రాయేలీలను మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ నా దగ్గరికి ఆకర్షించుకుంటా. ఇది భవిష్యత్తులో జరగబోతుంది. ప్రభువారు చెప్పినటువంటి మాట నిజమే. ప్రభు బిడ్డలారా, యేసుక్రీస్తు వారు శిలువ మరణానికి అప్పగించబడక మునుపు, సమాధి చేయబడక మునుపు యేసుక్రీస్తు వారి దగ్గరికి ఒక్క ఇశ్రాయేలు జాతి, ఇశ్రాయేలు దేశం మాత్రమే వచ్చింది. ఎప్పుడైతే ప్రభు సమాధి గుండెను చీల్చి మృత్యుంజయుడై తిరిగి లేచాడో, నేటి కాలంలో ప్రపంచంలో రెండు వందల యాభై రెండు దేశాలుంటే రెండు వందల యాభై రెండు దేశాల ప్రజలు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రాగలిగారు. చెప్దాం ఆమేన్. అంటే యోధా మత పెద్దలు ఏమనుకున్నారు? ఈయన తొక్కేస్తే, ఈయన చంపేస్తే, ఈయనను గనక సమాధి చేస్తే క్రైస్తవుడనేవాడు భూమి మీద ఉండడు అని అనుకొని యేసు ప్రభును సమాధి చేస్తే, కానీ అద్భుతం తెలుసా, ఎప్పుడైతే ప్రభు సమాధిలో నుంచి పునరుత్థానుడై తిరిగి లేచాడో ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ తన దగ్గరికి ఆకర్షించుకున్నాడు. యేసుక్రీస్తులో ఎట్టి శక్తి ఉందో ఆయన ఆరాధించే ఆయన పిల్లలైన మనలో కూడా అట్టి శక్తినే దేవుడు అనుగ్రహించాడు.